పరలోకం వెళ్తాం. ఎప్పుడు వెళ్తామయ్యా? మేము సిద్ధపడాలి కదా. ఈ భూమి మీదనే సరైన జీవితం లేదు, సరి అయిన ప్రవర్తన లేదు, సరి అయిన ఆలోచన లేదు, అంతరంగం పాడైపోయింది, మనసు పాడైపోయింది, ఆలోచనలు పాడైపోయింది. నాకు నేను తృప్తిగా ఉన్నాను, నాకు నేను మంచిగా ఉన్నాను అనుకుంటే అయిపోద్దా ప్రభా? నా మనస్సాక్షి చెప్పాలి కదా తండ్రి. నా ఆలోచనలు కూడా నా మీద నేరారోపణ మేపొద్దు కదయ్యా, నా తలంపులు కూడా నన్ను తప్పు పట్టొద్దు కదయ్యా. దేవా, నేను నీ బిడ్డనే, నేను నీ కుమార్తెనే, నేను నీ చేతిలో వాడబడుతున్న కుమారునే, కుమార్తెనే, నేను సేవకునే, నేను సంఘ పెద్దనే, నేను ఇంటికి యజమానురాలనే, నాకు చాలా స్థాయి స్థానం ఉంది, గౌరవం విలువలు ఉన్నాయి. కానీ నా మనసును తొంగి చూస్తావు కదా తండ్రి, నా ఆలోచనను తొంగి చూస్తావు కదా యేసయ్యా. అప్పుడు ముఖం అటు తిప్పుకుంటున్నావా తండ్రి? నన్ను బట్టి నువ్వు సంతోషించలేకపోతున్నావా? అయితే నాకు మనసులో మెప్పొద్దు, మనసులో యోగ్యత వద్దు, నువ్వు మెచ్చుకుంటేనే నేను యోగ్యుణ్ణి. నువ్వు నన్ను శభాష్ అనాలే, ఈయన నా ప్రియకుమారుడు, ఈమె నా ప్రియకుమార్తె, ఈమె నా మనసుకు నచ్చినట్టు, నా ఆలోచనకు నచ్చినట్టు తన జీవితాన్ని కట్టుకోవడం మాత్రమే కాకుండా కుటుంబాన్ని కూడా కట్టుకుంటుంది, కట్టుకుంటాడని నువ్వు పలకగలిగినట్లు, ఆ అభినందన నేను వినగలిగినట్లు నా జీవితాన్ని పూర్తిగా మార్చమని ఎవరికి వారిని ప్రజలు ప్రార్థన చేస్తున్నారు.